అవని పోలీస్ స్టేషన్కు వెళ్ళి, బావా నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని, ఈ కేసులో ఆధారాలన్నీ బలంగా ఉన్నాయి, నేను ఈ శిక్ష నుంచి బయటపడటం చాలా కష్టం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎంతమందితోనైనా పోరాడతాను, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను, నిన్ను బయటికి తీసుకొస్తాను బావా అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అదే టైంకి ఎస్ఐ వచ్చి సినిమా డైలాగులు అయిపోయాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఎస్ఐ వైపు చూస్తూ ఉంటారు. ఏమయ్యా కానిస్టేబుల్, లోపలికి ఎవరిని ఎలా చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు ఈవిడ్ని లోపలికి రానిచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ బ్రతిమలాడింది అందుకే పంపించాను అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. రెక్కలు పట్టుకొని బ్రతిమలాడింది కాబట్టి స్టేషన్లోకి ఆవిడను ఎలా చేశావు, అదే కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడితే నేరస్తుని బయటకు వదిలేస్తావా అని ఎస్ఐ కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటాడు. మీరు పదే పదే నేరస్తుడు అంటే ఊరుకోను ఎస్ఐ గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మర్యాదగా మీరు బయటికి వెళ్ళండి, లేకపోతే ఈవి టీజింగ్ కేసులో మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ముందు నాకు ఆ వికాస్ బాడీ చూపించండి, అప్పుడు నా బావ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని రండి, తప్పకుండా బాడీని చూపిస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. బావా నువ్వేం కంగారు పడకు, నిన్ను జైలు నుంచి విడిపించడం కోసం నాకు ఏదో ఒక దారి దొరుకుతుంది, తప్పకుండా నిన్ను బయటికి తీసుకొస్తాను బావా అని అవని శ్రీకర్కి చెప్తుంది. మర్యాదగా వెళ్తావా, నిన్ను కూడా ఈవ్టీజింగ్ కేసులో లోపల వేయమంటావా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవని నువ్వు వెళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో సరే బావా జాగ్రత్త అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అక్షయ గుడికి వెళ్తుంది. శివయ్య దగ్గరకు వెళ్ళి, నాన్న ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు కదా, నాన్న ఎందుకు పోలీసులు తీసుకెళ్లేలా చేశావు? అమ్మ నాన్న ఏ రోజు కూడా సంతోషంగా లేరు, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వాళ్ళు నాలుగు రోజులైనా సంతోషంగా కనిపిస్తారేమో అంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్య వాళ్ళకు వస్తూనే ఉంది. వాళ్ళు ఏం తప్పు చేశారు? నాన్న ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు, నాన్న నిర్దోషిగా బయటకు రావాలి అని చెప్పి అక్షయ శివయ్యను అడుగుతూ ఉంటుంది. నేను అమ్మా నాన్నల జీవితంలోకి రావటం వల్లే వాళ్ళకు ఇలాంటి గండాలు సమస్యలు ఎదురవుతున్నాయా? అలాంటిది ఏదైనా ఉంటే నాకు తెలియజేయి, నేను వాళ్ళకు దూరంగా వెళ్ళిపోతాను, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని అక్షయ ఆ శివయ్యను అడుగుతూ ఉంటే అప్పుడే పూజారి గారు వచ్చి, ఏంటి తల్లి కన్నీటితో ఆ దేవుణ్ణి ఏదో మొరపెట్టుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పూజారి గారు, నాన్న ఏ తప్పు చేయలేదు, కానీ పోలీసులు వచ్చి నాన్నను అరెస్ట్ చేశారు. నాన్న ఏ తప్పు చేయలేదని ఆ దేవుడికి తెలుసు కదా, నాన్న వినిపించమని అడుగుతున్నాను అని చెప్పి అక్షయ పూజారి గారికి చెప్తూ ఉంటుంది. మాటలతో కాదు తల్లి, పూజలతో ఆ శివయ్యను ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏం చేయాలి పూజారి గారు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మీ నాన్నపై ఉంటుంది, మీ నాన్న బయటికి వస్తారు అని పూజారి గారు చెప్తూ ఉంటే ఏం చేయాలో చెప్పండి పూజారి గారు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది.
చాలా కష్టతరమైన పని, నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అయినా పర్వాలేదు నేను చేస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటే, సరే తల్లి ఏం చేయాలో చెప్తాను విను అని చెప్పి పూజారి గారు అక్షయ్కు ఏదో చెప్తూ ఉంటారు. అదంతా మనకు వినిపించదు. ఏం పాప ఇప్పుడు చెప్పు, ఈ పూజ చేయటానికి నువ్వు రెడీగా ఉన్నావా అని పూజారి గారు అడుగుతూ ఉంటే, తప్పకుండా చేస్తాను, నా తండ్రి ఏ తప్పు చేయలేదు అని నిర్దోషిగా బయటికి రావటమే నాకు ముఖ్యం అని అక్షయ్ చెప్తూ ఉంటే, సరే తల్లి పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకో అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా చింటూ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. అక్షయ్కు ఈ విషయంలో నేను ఏదో ఒక సహాయం చేయాలి అని చెప్పి చింటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో దేవుడా ఏదో ఒక దారి నాకు చూపించు, నా బావను బయటకు తీసుకొచ్చుకుంటాను అని అవని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సత్య అవని ఇంటికి వచ్చి, అవని వన్ అవర్ క్రితమే నేను ఢిల్లీ నుంచి వచ్చాను, కోర్టుకు బయలుదేరుతూ ఉండగా శ్రీకర్ అరెస్ట్ అయ్యాడని తెలిసింది, నువ్వు నాకెందుకు ఫోన్ చేయలేదు అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. నాకు ఉన్న కంగారులో అసలు నీ విషయమే మర్చిపోయాను సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. Don't worry అవని, నేను శ్రీకర్ని బయటికి తీసుకొస్తాను, ఈ కేసు నా భుజాలపై ఎత్తుకుంటాను, శ్రీకర్ కేసును నేను వాదించి శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను అని సత్య అవనికి చెప్తూ ఉంటే అవని సత్య చేతులు పట్టుకుని thank you సత్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదే సమయంలో వేదవతి ప్రసాదరావు వస్తారు. ఏం అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏమైంది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మేమేమి చేతగాని వాళ్ళం కాదు, మంచి లాయర్ని చూసి మా శ్రీకర్ని బయటికి తీసుకొచ్చుకుంటాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. సత్య పేరున్న లాయర్ వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మేడిపండు కూడా పైకి అందంగానే కనిపిస్తుంది, ఎవరి బుద్ధులేంటో నాకు తెలుసు అని వేదవతి అంటుంది. What do you mean అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మా అత్తయ్యకు మీరు మా శ్రీకర్ కేసు వాదించడం ఇష్టం లేదు, బయలుదేరండి, మీరు కోర్టులో ఇంకే కేసైనా వాదించుకోండి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అది కాదండి, నేను వాదిస్తా అంటుంటే మీకు అబ్జెక్షన్ ఏంటి అని సత్య అడుగుతూ ఉంటాడు. ఈ ఇంట్లో మా అత్తయ్య గారి మాటే వేదం, మీరు మర్యాదగా బయలుదేరండి అని నిహారిక అంటుంది. ఇప్పుడు ఏమంటారు అత్తయ్య, ఈ సత్య శ్రీకర్ కేసు వాదించడం మీకు ఇష్టం లేదు అంతేనా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. అంతే అని చెప్పి వేదవతి అంటుంది. లాయర్ గారు ఇక మీరు బయలుదేరండి అని లావణ్య చెప్తూ ఉంటుంది. సత్య, నా బావను బయటకు తీసుకొచ్చే బాధ్యత నీది, నా బావ కేసు నువ్వే వాదిస్తున్నావు అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. సత్య ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి అవని చెప్పడంతో సత్య అక్కడి నుంచి బయలుదేరతాడు. అత్తయ్య మాటనే ధిక్కరిస్తావా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. బుద్ధులు సరిగ్గా లేనప్పుడు అత్తయ్య మాటనేంటి, ఆ దేవుడు మాటనైనా ధిక్కరిస్తాను. మీరు ధిక్కరించడం అంటే నాది బాధ్యత. మీ అందరి దృష్టిలో శ్రీకర్ మీకు కొడుకైతే నా దృష్టిలో నా బావ, నా భర్త. నా భర్తను కాపాడుకునే బాధ్యత నాకు ఉంది. మీ ఇష్ట అయిష్టాలతో నాకు సంబంధం లేదు. నా భర్తను బయటికి తీసుకురాగల ఆయుధం నాకొకటి కావాలి. ఆ ఆయుధం సత్యాన్ని నేను నమ్ముతున్నాను. సత్య ఎవరికి భయపడ్డు, ఎలాంటి ప్రలోభాలకు లొంగడు.
మా స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు. తను అనుకున్నాడంటే అది సాధించి తీరుతాడు. మీరు సత్యను ఎందుకు కాదని అంటున్నారో నాకు తెలీదు. నేనైతే నా బావ కేసును వాదించడానికి సత్యనే లాయర్గా పెట్టుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. అంటే నా కొడుకు మీద నాకంటే ఎక్కువ ప్రేమ నీకే ఉందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏ అత్తయితే ఒక కోడల్ని ఇలాంటి ప్రశ్న అడుగుతుందో ఆ అత్తకు అత్తగా ఉండాల్సిన అర్హతే లేదు. మీకు సమాధానం చెప్తాను వినండి. మీది పేగు బంధమైతే నాది తాలి బంధం. మీది వందేళ్ల బంధమైతే మాది పాతికేళ్ల బంధం. ఏ కొడుక్కైనా కష్టం వస్తే అమ్మ అని అమ్మనే తలుచుకుంటాడు, కానీ ఆ అమ్మని భార్యలో చూసుకుంటాడు. పెళ్ళైన తర్వాత అన్ని విషయాలు తల్లితో చెప్పుకోలేవడు. మీ బంధం పేగు బంధంతోనే తెగిపోయింది, మా ఇద్దరిది తాలి బంధం. ఈ తాలి బంధం ఉన్నంతకాలం నా బావను నేను కాపాడుకుంటాను. రేపటి రోజున ఏదైనా జరగరాంది జరిగిందే అనుకో, మీరంతా నాలుగు రోజులు ఏడుస్తారు, నాలుగు నెలలకి మర్చిపోతారు. కానీ జీవితాంతం బాధపడేది ఎవరు? భార్య. భార్య అనే నేను. నా నిర్ణయానికి ఎవరు ఎదురు చెప్పకండి. ఇది ఆవేశం కాదు, ఆవేదన అని అవని వేదవతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య మాటనే ధిక్కరిస్తుందా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అత్తయ్య మాటను చీపురు పుల్లలా తీసేస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఆ సత్య వచ్చేసరికి వకీల్ సాబ్ సినిమాలో పవన్ కళ్యాణ్ని చూసినట్టు ఫీల్ అయిపోతుంది అవని అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అత్తలో అమ్మని, మామలో నాన్నని చూసుకునే అవని గొప్ప మనసుని మీరెవ్వరూ కూడా అంటానికి వీల్లేదు అని పెద్దిరాజు అంటాడు. ఇక వేదవతి రూమ్లోకి వస్తుంది. చూసారా అది నన్ను ఎలా మాట్లాడుతుందో అని చెప్పి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. ఇంతకుముందు అవనిని గౌరవించేదానివి, ఇప్పుడు అది ఇది అని ఎలా మాట్లాడుతున్నావు వేద అని ప్రసాదరావు అంటాడు. మీరు అవనికి దక్కని మర్యాద గురించి ఆలోచిస్తున్నారు, నేను అది నా కొడుకుని మోసం చేస్తుంది అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. చూసారా ఆ సత్యగాడు అవనిపై ఉన్న మోజుతోనే ఇదంతా చేస్తున్నాడు, శ్రీకర్ని కాపాడుతానని వెనకేసుకొస్తున్నాడు అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబులు దూరం నుంచి వింటూ ఉంటారు. ఇదేదో మనకి ఉపయోగపడే మ్యాటర్లా ఉంది అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఈ విషయం కోసమే కదా మనం ఎన్నో రోజుల నుంచి గోతికాడ నక్కల్లా ఎదురు చూస్తున్నాము అని చెప్పి కృష్ణబాబు అంటాడు. వేద, నీ నోటి నుంచి అవని గురించి అంత అసభ్యంగా మాట్లాడుతుంటే వినలేకపోతున్నాను అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను కళ్ళారా చూసింది చెవులారా విన్నదే కదండి చెప్తుంది. అవనికి సత్యకు కాలేజ్ డేస్లోనే ప్రేమ బంధం ఉంది. అవనిని మర్చిపోలేకే వాడు ఇదంతా చేస్తున్నాడు. అందుకే వాడు ఇంకా కూడా పెళ్లి చేసుకోలేదు. అవనిపై మోజుతోనే స సత్య శ్రీకర్ని కాపాడుతూ అంటున్నాడు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటే నిహారిక కృష్ణబాబులు ఆ మాట విని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇది నిజమా అని నిహారిక అడుగుతూ ఉంటే అమ్మ చెప్పిందంటే ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నీ కళ్ళ ముందే నేను పెద్ద పెద్ద లాయర్లను ట్రై చేశాను, ఎవరు కూడా మా వల్ల కాదంటున్నారు. సత్యకు పెద్ద పేరుంది, సత్య మాత్రమే శ్రీకర్ని కాపాడతాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు.
మీరు అన్యాయంగా మాట్లాడుతున్నారు. అవనికి సత్యకు మధ్య శ్రీకర్ అడ్డుగా ఉన్నాడు. సత్య కేసును వాయిది వాదిస్తే తప్పకుండా శ్రీకర్కి శిక్ష పడుతుంది. వాళ్ళిద్దరూ కలిసి శ్రీకర్ని అడ్డు తప్పించాలని చూస్తున్నారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అబ్బా వేద, అసలు నీకు కాస్త కూడా అర్థం కావట్లేదు, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వామ్మో, ఏంది ఇది, అసలు నిజమా? అమ్మ ఇంత భయంకరమైన విషయాన్ని బయటపెట్టింది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. శ్రీకర్ ముందు ఈ విషయం బయట పెడితే శ్రీకర్ తట్టుకోలేవడని అమ్మ ఈ విషయాన్ని బయట పెట్టట్లేదు అని కృష్ణబాబు అంటూ ఉంటే, అవును ఫ్యామిలీ విషయంలో కూడా అత్తయ్య అందుకే బయట పెట్టట్లేదు, అవనిది కుక్క బతుకవుతుంది అని చెప్పి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే అమ్మ బయట పెట్టట్లేదు కదా, మనం బయట పెడదామా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అత్తయ్య బయట పెట్టంది ఆధారాలు లేక, మనం బయట పెడితే అవని ఆధారాలు అడుగుతుంది, అప్పుడు ఏ సమాధానం చెప్తాం అని నిహారిక కృష్ణబాబుని అంటూ ఉంటుంది. అయితే మనం కూడా ఇంత విషయం తెలిసినా కూడా ఏం చేయలేమా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏమెందుకు చేయలేము, దీన్ని అడ్డు పెట్టుకొని మనం ఏవో కొన్ని ఆధారాలు సంపాదిద్దాం, అత్తయ్యకు బలంగా అవనిపై అనుమానం వచ్చేలా చేద్దాము, ఆ ఆధారాలను అత్తయ్యకి ఇద్దాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని ఇక నీ బ్రతుకు కుక్క బ్రతికే అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని శ్రీకర్ని గుర్తు చేసుకుని వేదవతి అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అత్త ఎందుకు బావ విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అక్షయ పసుపు రంగు బట్టలు వేసుకొని దీక్ష తీసుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.